Welcome back to Success Journey TV channel. TET DSC prepare అయ్యేటటువంటి తెలంగాణ ఏపీ బయాలజికల్ సైన్స్ ఆస్పిరెంట్స్ అందరికి కూడా మనకి టెస్ట్ సిరీస్ పేరుతోటి ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ బిట్స్ని మనం ప్రతిరోజు డిస్కస్ చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగానే మనకి 8 చాప్టర్లు మొత్తం కంప్లీట్ చేసుకున్నాము. ఇక చివరిగా ఈరోజు లాస్ట్ 9th 10th chapter సంబంధించినటువంటి న్యాచురల్ రీసోర్సెస్ ఎన్విరాన్మెంట్కి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి టాప్ 50 బిట్స్ని ఇక్కడ తయారు చేయడం జరిగింది. సో ఈ బిట్స్ అన్నీ కూడా మీ అందరికి కూడా 100% యూజ్ అవుతాయి. సో కాబట్టి వీడియో చూసే ఆస్పిరెంట్స్ దీనికి సరైన సమాధానాన్ని కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో ఇక్కడ మనకి ఫస్ట్ బిట్ తీసుకున్నట్లయితే ప్రతి ఆహారపు గొలుసు ఎప్పుడు దేంతో మొదలవుతుంది? Every food chain always starts with consumers, decomposers, producers, carnivorous. దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి ఉత్పత్తిదారులు. నెక్స్ట్ క్వశ్చన్, పర్యావరణ వ్యవస్థలో శక్తి ఏ రూపంలో ప్రవహిస్తుంది? The energy in ecosystem flows in the form of mechanical యాంత్రిక శక్తి, రసాయన శక్తి కెమికల్ ఎనర్జీ, విద్యుత్ శక్తి ఎలక్ట్రికల్ ఎనర్జీ, థర్మల్ ఎనర్జీ ఉష్ణ శక్తి. సో దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి, సారీ ఆప్షన్ D. సరైన సమాధానము పర్యావరణ వ్యవస్థలో శక్తి ఏ రూపంలో ప్రయాణిస్తుంది అంటే ఉష్ణ శక్తి రూపంలో ప్రయాణిస్తుంది. ఆప్షన్ డి సరైన సమాధానం, థర్మల్ ఎనర్జీ. నెక్స్ట్ క్వశ్చన్, ఆహారపు గొలుసు సాధారణంగా దేంతో ముగుస్తుంది? The food chain typically ends with ఉత్పత్తిదారులు ప్రొడ్యూసర్స్, శాకాహారులు ఉత్పత్తిదారులు ప్రొడ్యూసర్స్, శాకాహారులు హెర్బివోరస్, డీకంపోజర్స్ విచ్ఛిన్నకారులు అండ్ ప్రైమరీ కన్జ్యూమర్స్ ప్రాథమిక వినియోగదారులు. దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి విచ్ఛిన్నకారులు. నెక్స్ట్ క్వశ్చన్, పర్యావరణ పిరమిడ్లను ప్రతిపాదించింది ఎవరు? ఇది చాలా important. And ecological pyramids were proposed by Charles Darwin, Robert Hooke, Elton and Gregor John Mendel. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి ఎల్టన్. ఇంపార్టెంట్ బిట్ అండి ఇది. నెక్స్ట్ క్వశ్చన్, పర్యావరణ పిరమిడ్లలో ఉత్పత్తిదారులు ఏ స్థానంలో ఉంటాయి? The producers are found at the which position in an ecological pyramid? Apex శిఖరము, మధ్య భాగంలో, అడుగు భాగంలో. Apex, middle, base, second level, రెండవ స్థాయి. సో దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి బేస్.
ఆధార భాగంలో ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 6, సౌరశక్తిని గ్రహించడంలో కీలక పాత్ర పోషించేది ఏది? Haemoglobin, melanin, chlorophyll, carotene. Which substance play a vital role in the absorption of solar energy? దీనికి సరైన సమాధానము option C chlorophyll. Next question number 7, ఆహార గొలుసులోకి కాలుష్య కారకాలు ప్రవేశించడాన్ని ఏ ప్రక్రియతో పిలుస్తారు? The process of entry of pollutants in food chain is called photosynthesis, biomagnification, eutrophication, decomposition. So దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి బయోమ్యాగ్నిఫికేషన్. అయితే ఇక్కడ చూడండి, మనకి రెండు రకాలైనటువంటి పదాలు ఇక్కడ మనం గుర్తు చేసుకోవాలి. బయో అక్యుములేషన్, బయోమ్యాగ్నిఫికేషన్. జీవ వ్యవస్థీకరణ, తర్వాత జీవ bio accumulation, bio magnification. Bio accumulation అనేటటువంటి తీసుకున్నట్లయితే జైవిక వ్యవస్థాపన, జైవిక వృద్ధీకరణ అంటారండి. జైవిక వ్యవస్థాపన అంటే ఏదైనా ఒక పొల్యూటెంట్ ఫుడ్ చైన్లోకి ఎంటర్ అయితే దాన్ని బయో అక్యుములేషన్ అంటారు. తర్వాత ఆ పొల్యూటెంట్ కాన్సన్ట్రేషన్ పెరగటాన్ని బయో మ్యాగ్నిఫికేషన్ అంటారు. సో కాబట్టి ఇక్కడ ఇచ్చినటువంటిది బయో మ్యాగ్నిఫికేషన్ ఒకటే ఉంది కాబట్టి ఆప్షను బయో మ్యాగ్నిఫికేషన్ పెట్టుకోవాలి. బయో అక్యుములేషన్ ఉంటే మాత్రం బయో అక్యుములేషన్ పెట్టుకోవాలి. జైవిక వ్యవస్థీకరణ, దాని కాన్సన్ట్రేషన్ ఇంక్రీజ్ అయితే బయో మ్యాగ్నిఫికేషన్ అంటారు, జైవిక వృద్ధీకరణ. నెక్స్ట్ క్వశ్చన్, ఎక్స్పాండ్ DDT. డిడిటిని విస్తరించండి. Dichloro diphenyl trichloroethane, next dichloro diphenyl tetrachloroethane, next double dose toxin, dichloro tetratoluene. దీనికి సరైన సమాధానము option B dichloro diphenyl trichloroethane. Next question 9, బిహెచ్సిని విస్తరించండి. Explain BHC. Biological hydrogen compound, benzene hexachloride, bacterial hydrocarbon, bio hazardous chemical. దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి బెంజిన్ హెక్సాక్లోరైడ్. వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేయండి అండి. వీడియో చూసే ఆస్పిరెంట్స్ వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేస్తే మళ్ళీ ఇలాంటి ఎక్కువ వీడియోలు తయారు చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీడియోని మర్చిపోకుండా లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఒక్కళ్ళు కూడా లైక్ చేయట్లేదు వీడియోని. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో అజీవ కారకాలకు ఒక ఉదాహరణ ఇది. నాన్ బయోటిక్ ఎబయోటిక్ ఫ్యాక్టర్స్కి ఎగ్జాంపుల్ ఇది. Which of the following is example of abiotic factor? Bacteria, గడ్డి, శిలీంద్రము, ఉష్ణోగ్రత. Bacteria, grass, fungus, temperature. దీంట్లో Abiotic factor option D temperature. Next question, పర్యావరణ వ్యవస్థ యొక్క పోషక స్థాయి నిర్మాణాన్ని పిరమిడ్ ఆకారంలో సూచించడాన్ని ఏమంటారు? The trophic level structure of an ecosystem represented in the shape of pyramids is called food web, food chain, ecological pyramid and biological system. దీనికి సరైన సమాధానము option C ecological pyramid. Next question, శక్తిని శక్తిగా మార్చగలిగే ఏ రకమైన మొక్క లేదా జంతు పదార్థాన్నే అంటారు? Any type of plant and animal material that can be converted into energy is called fossil fuel, శిలాజ ఇంధనం, బయోమాస్, జీవ పదార్థం, జియో థర్మల్ ఎనర్జీ, భూతాప శక్తి, టైడల్ ఎనర్జీ, పోటుపాట్ల శక్తి. దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి బయోమాస్, జీవ పదార్థం. క్వశ్చన్ నెంబర్ 13, ప్రతి తదుపరి పోషక స్థాయిలో జీవ పదార్థం దాని దిగువ పోషక స్థాయి కంటే ఎప్పుడూ కూడా ఎలా ఉంటుంది? The biomass in each successive trophic level is always dash than the trophic level below. More, equal, less, double. సరైన సమాధానము ఆప్షన్ సి లెస్, తక్కువ. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 14, చేపలు మరియు రొయ్యలు పెంచే ప్రక్రియనే ఉంటారు. The process of growing fishes and prawns. Apiculture తేనెటీగల పరిశ్రమ, సెరికల్చర్ పట్టు పరిశ్రమ, హార్టికల్చర్ తోటల పెంపకం, ఆక్వాకల్చర్ జలచరాల పెంపకం. దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి ఆక్వాకల్చర్ జలచరాల పెంపకం. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 15, బయోడీజిల్ ఉత్పత్తికి తరచుగా ఉపయోగించే మొక్కలేవి? Which plants are often used for the production of biodiesel? Jatropha, rose, tulsi, palm. దీనికి సరైన సమాధానం option A jatropha. Next question number 16, జీవ వైవిధ్యానికి ఆహారం మాత్రమే కాకుండా డాష్ కోసం కూడా అవసరం. జీవ వైవిధ్యం ఆహారం కోసం మాత్రమే కాకుండా ఇంకా దేనికి అవసరం అవుతుంది? The biodiversity is important for more than just food and for also clothing, medicine, entertainment, transport. దీనికి సరైన సమాధానం option B medicine. Next question, కింది వానిలో పునరుత్పాదకం కాని వనరుకి ఉదాహరణ ఏది? Which of the following is an example of non renewable resource? Wind energy, sunlight, petroleum, water. దీనికి సరైన సమాధానము option C petrol. Next question, భూగర్భ జలాల క్షీణత నివారించడానికి ప్రత్యామ్నాయ పద్ధతి ఏది? What is the alternative method to prevent ground water depletion. Deep borewells లోతైన బోరు బావులు వేయటం, డిఫారెస్టేషన్ అడవులు నరికివేయటం, రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ వర్షపు నీటి సంరక్షణ, ఎక్సెసివ్ ఇరిగేషన్ అధిక నీటిపారుదల. దీనికి సరైన సమాధానము option C rain water harvesting వర్షపు నీటిని సంరక్షణ. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 19, వరి సాగు డాష్ ప్రాంతాలకు అనుకూలమైనవి. వరి సాగుకి ఏ ప్రాంతాలు అనుకూలమైనవి? Cultivation of paddy is suitable for dash areas. Desert ఎడారి, తక్కువ వర్షపాతం లోయర్ రెయిన్ఫాల్, అధిక వర్షపాతం హెవీ రెయిన్ఫాల్, రాక్ రాతి. దీనికి సరైన సమాధానము option C high rainfall. Question number 20, మంచినీటిలో సుమారు ఎంత శాతం ఉపరితలం నీరుగా అందుబాటులో ఉంటుంది? మంచినీటిలో సుమారు ఎంత శాతం ఉపరితలం నీరుగా అందుబాటులో ఉంటుంది? 50, 10, 1, 70. దీనికి సరైన సమాధానం option C 1%. Next question number 21, మంచినీటిలో సుమారు ఎంత శాతం భూగర్భంలో మరియు నేల తేమలో ఉంటుంది? మంచినీటిలో సుమారు ఎంత శాతం భూగర్భము మరియు నేల తేమ రూపంలో ఉంటుంది? Approximately what percentage of fresh water is found in ground and soil moisture? 5, 20, 0.5 and 60. దీనికి సరైన సమాధానం option B 20%. Next question, expand ICRISAT. ఇక్రిసాట్ని వివరించండి. Indian Council for Research and Science and Technology, International Crop Research Institute for Semi Arid Tropics, next Integrated Climate Research and Irrigation Survey Agency of Telangana, and next International Centre for Rural Information and Sustainable Agriculture Training. So దీనికి సరైన సమాధానం option B International Crop Research Institute for Semi Arid Tropics. So ఇవి దీనికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి బిట్స్ అండి, ఈ రెండు చాప్టర్స్ సంబంధించినటువంటివి. సో దీంతో మనకి కంప్లీట్గా ఫస్ట్ చాప్టర్ నుంచి టెస్ట్ సిరీస్ రూపంలో అన్ని చాప్టర్లకు సంబంధించినటువంటి ముఖ్యమైన బిట్స్ని అందించడం జరిగింది. నెక్స్ట్ మళ్ళీ ఇంకా ముఖ్యమైనటువంటి బిట్స్ని కూడా మళ్ళీ ఇంకా టెక్స్ట్ బుక్లో చాప్టర్ వైజ్గా కూడా తయారు చేసే ప్రయత్నం చేయడం జరుగుతుంది. సో కాబట్టి ఆస్పిరెంట్స్ వీడియోని మాత్రం లైక్ చేయటం మర్చిపోవద్దు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. All notification bell icon.